కృపగల యేసు నామములో శుభములు పలుకుతూ ప్రేమగల క్రీస్తు అద్భుతమైనటువంటి దయను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఇది నాన్న క్రీస్తు ప్రేమను దాన్ని నిలుపుకోవడం ఎట్లాగో ఆ అంశాన్ని చెప్పాలని కోరుకుంటూ ముందుగా మరి ఆత్మీయ జీవిత సత్యాల్ని బంగారు పరిక ద్వారా నేర్చుకుందామండి. హృదయంలో నిజాయితీ ఉన్నప్పుడు ఆ అందం వ్యక్తిత్వంలోనే కనిపిస్తుంది. మరి కొన్నింటి విలువ కోల్పోయినప్పుడు తెలుస్తుందట, కొన్నిటి విలువ దొరకనప్పుడు తెలుస్తుంది, కొన్నిటి విలువ టైం గడిచే కొద్దీ మనకి విలువ అర్థం అవుతుంది. మన మనసు చెప్పేది వింటే బాగుపడతారు, పక్కనోడు చెప్పే చెప్పుడు మాటలు వింటే బాధపడతారు. మరి బాగుపడటం బాధపడటం మనముంతే. మనం ముళ్ళబాట దాటితేనే పూలబాట ఎదురవుతుంది. మనం సవాళ్ళు ఎదుర్కొంటేనే సక్సెస్ ఎదురవుతుంది. మన సవాళ్ళను సరిచేసే దేవుడు, మన సమస్యలను పరిష్కరించే దేవుణ్ణి ఆశ్రయించటం మనకు అవసరం. దృఢమైన వ్యక్తిత్వం గలవాడు దిక్కుతోచిన పరిస్థితుల్లో కూడా తన లైఫ్ మీద బలమైన దృష్టి నిలుపుకొని కష్టాన్ని అధిగమిస్తూ దేవుని మీద ఆధారపడి జీవిస్తాడు. లైఫ్లో ఏదైనా సాధించాలన్నా ముందు ఓపికగా ఉండటం అవసరం. అలా ఉంటేనే విజయం మనల్ని వరిస్తుంది. మరి వీరుడు అపజయాలను చూసి కృంగిపోతాడు, విజయం సాధించే వరకు పోరాటం సాధిస్తాడు, జీవితాంతం పోరాడు. మరి ఓడిపోకు ఏనాడు అని మనం ఎప్పుడు, అలసిపోకు ఏనాడు అని మనం ఎప్పుడు సాధించుకోవాలండి. మరి మనకి కాలికి తగిలితే ఎదురు దెబ్బలు నడవటం నేర్పిస్తాయి, మన మనసుకు తగిలే ఎదురు దెబ్బలు బ్రతకటం నేర్పిస్తాయి. అది చాలా నిజమండి. అయితే మనము ఎదురు దెబ్బలు తిన్నప్పుడే మనం వాస్తవాన్ని గుర్తించుకుంటాం. జ్ఞానానికి హద్దులు లేవు. మనిషి జీవించినంత కాలము నేర్చుకోవాల్సిందే. దేవుని యొక్క భయభక్తులే జ్ఞానం యొక్క మూలమని నేర్చుకున్నాం కదా. విజయం సాధించాలంటే మొదట మనం చేసే పని ప్రేమించాలి. అప్పుడే విజయం మన వెంట పరిగెత్తుకుని వస్తుంది. తేనెటీగ మకరందాన్ని గ్రహించేటప్పుడు ఎంతలా ఆస్వాదిస్తూ గ్రహిస్తుందో మనం చేసే పని కూడా అదే విధంగా ఇష్టంగా ఆస్వాదిస్తూ చేస్తే తప్పకుండా విజయం లభిస్తుంది, తృప్తి లభిస్తుంది. బాధ అనేది లేకుంటే సంతోషానికి విలువే ఉండదు. అనుకున్నవన్నీ జరిగిపోతుంటే పైవాడి అవసరం ఎవరికీ ఉండదు. మరి దేవుని మీద ఆధారపడటమే మనకు అవసరం. మరి ఏడాదికి ఒకసారి పండుగ వస్తుంది, కానీ మనసుకు నచ్చిన వారు ఉంటే, ప్రేమగా మాట్లాడితే మనకు ప్రతిరోజు పండగే. దేవుని అందరి విశ్వాసులందరితో మనం సహవాసం కలిగి ఉంటే మనకు ఎంతైనా నెమ్మది కలుగుతుంది. క్రీస్తు ప్రేమ గురించి మనం తెలుసుకోవాలంటే మరి యోహాను 4:8 దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ ఉన్న చోటనే దేవుడు ఉంటాడు. మనకి విలువైనటువంటి కొత్త నిబంధన వాక్యం ఒక్కటే, యోహాను 3:16, దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు, మరి కాక తద్వితీయ కుమారుని విశ్వాసం ఉంచి ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు అని మనం చక్కగా చదువుకుంటాం, మనం చిన్నప్పుడు నేర్చుకుంటాం.
మరి యిర్మీయా 31:3లో దేవుని ప్రేమ శాశ్వతమైనది, షరతులు లేనిది. యేసు ప్రేమ నిత్యమైన ప్రేమ, విఫలము కాని ప్రేమ, పరలోకము నుండి దిగివచ్చిన ప్రేమ విలువైనది. ప్రేమ ఒక వ్యక్తిత్వం. అది క్రీస్తు నిజ ప్రేమ కావాలంటే యేసునొద్దకే రావాలి. క్రీస్తు ప్రేమ రుచి చూస్తే మరలా మనం మర్చిపోలేము, వదులుకోలేము. గ్రీకు భాషలో 4 అర్థాలు ఉన్నాయట. STORGE స్టోర్జ్ అంటే కుటుంబంలో ప్రేమ, తల్లిదండ్రులతో మనం పొందుకునే ప్రేమ. ప్రతి ఒక్కరికి అనాథలు తప్ప అందరికి కూడా ఈ ప్రేమ రుచి చూసే ఉంటాం. తర్వాత ఫిలియా, PHILIA, అది ఆ ఫిలియా అనే ప్రేమట. రిలేషన్షిప్, అది స్నేహితుల మధ్య, బ్రదర్స్ ఫ్రెండ్స్ మధ్య ఉండేటువంటి ప్రేమను ఫిలియా అంటారట. అది మనం సాధారణంగా అనుభవిస్తూనే ఉంటాం. తర్వాత ఎరోజ్ అనేది అది డేంజరస్ ప్రేమ, అది సెక్సువల్ ప్రేమ, మోహపు ప్రేమ, శరీర ప్రేమ. అది కుయుక్తితో నిండింది, ట్రిక్కీగా ఉంటుంది, తాత్కాలికమైంది. మనం భ్రమిస్తాం కానీ నిజమైన ప్రేమ కాదు సెక్సువల్ లవ్. అది తర్వాత అది దానికి ఉదాహరణగా 2 సమూయేలు 13లో అది మనం ఎంత ఆశ్చర్యంగా చూస్తామంటే, అమ్నోను తామారుతో ప్రేమలో పడినప్పుడు ఫ్రెండ్ యెహోనాదాబు, అటువంటి స్నేహితులు కూడా ఉంటారండి. కపట మాటలు చెప్పి నువ్వు ఎందుకు చిక్కిపోతున్నావు అంటే, మరి నాకు ఈ తామారు మీద మనసు పడ్డాను అనగానే ఈ తన్ని రూమ్కి పిలిపించి ఆ ఆహారం ఇమ్మని నాన్నగారితో చెప్పించి చేయించుకో, అప్పుడు అమ్మాయి నీకు దొరుకుతుందని అది కపటం అనేటువంటి సలహా ఇస్తాడు. అప్పుడు ఆ అమ్మాయిని అసభ్యంగా ప్రవర్తించినప్పుడు ఇశ్రాయేలీయులకి తగదని చెప్పి పాపం వారిస్తుంది తామారు. అయినా సరే తను అధిగమించిన ఆ అనుభవంతో తను చెడు చేసినప్పుడు అప్పుడు తర్వాత ద్వేషం కలుగుతుంది అమ్మాయి మీద. అది ఇటువంటి ప్రేమ ఎరోస్ ప్రేమ. కానీ దేవుని ప్రేమ అయితే మాత్రం అగే ప్రేమ, అది అగేప్ లవ్, అది పరలోకపు ప్రేమ, అది శాశ్వతమైన ప్రేమ, అది శాశ్వతమైనది కాదు. ఆ పిలుపుని గురించి మనం దేవుని యొక్క బలి చేసినటువంటి, ప్రాణం ఇచ్చినటువంటి విలువైన ప్రేమను మనము, ఆ క్రీస్తు యొక్క ప్రేమను, బలైన ప్రేమను 1 కొరింథీ 15:3లో, 2 కొరింథీ 5:21లో, మరి 1 పేతురు 2:24లో నిన్ను పిలుస్తున్నాడు. 53లో యెషయాలో ఆయన ప్రేమ అంతా మనకు తెలుసు. పరలోక ప్రేమ మనం తీసుకెళ్తుంది. ఇతరుల క్షేమం కోరేదే అగేప్ ప్రేమ. అది దేవుని యొక్క ప్రేమ దయగలది, మత్సరపడదు, కోపపడదు, ఉప్పొంగదు, అమర్యాదకు నడవదు, సులభంగా కోపపడేది కాదు, భయపడదు, అహంకారం లేనిది, అపకారం మనసులో ఉంచుకోదు, సత్యం ఉన్నందు సంతోషిస్తుంది. ఈ ప్రేమ శ్రేష్టమైనది, అన్నిటికీ ఓర్చుకుంటుంది, దయ చూపిస్తుంది, శాశ్వత కాలం ఉండేది. అగపే ప్రేమ చూపించేవారే మరి క్రీస్తు కాబట్టి ఆ ప్రేమలో మనం ఆనందంతో తెలియాడే అనుభవం మనకు కలుగుతుంది. అయితే ఆ ప్రేమ మత్సరపడదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనం విచారించుకునదు, త్వరగా కోపపడదు, అపకారం మనసులో ఉంచుకునదు, దుర్నీతి విషయంలో సంతోషించదు. 2 తిమోతి 2:19 కూడా దుర్నీతి నుంచి తొలగిపోవాలని కూడా చెప్పబడింది. పాపమును జయించే కృప క్రీస్తు ప్రేమ, అది ఎంతో వాస్తవమైనది కనుక దాన్ని క్రీస్తు ప్రేమను మనం గ్రహించుకోవాలి. అది నిజమైన ప్రేమ. ప్రేమ సాలో సహనం ఉంది, గర్వం లేదు, స్వార్థం లేదు, తప్పులు ఎంచదు, షరతులు లేని ప్రేమ, తప్పులు కప్పేది క్రీస్తు ప్రేమ. ప్రేమ అందరికి ఇష్టం. నిజమైన ప్రేమను ఎక్కడ పొందగలము? ఆయా వ్యక్తుల నుండి వెతుక్కుంటూ ఉంటాం, రాంగ్ ప్లేస్లో వెతుకుతాం. కానీ క్రీస్తు ప్రేమను ఆశ్రయిస్తే మనం గొప్ప మేలు పొందుతాం. లోక సంబంధమైన ప్రేమను వెతకద్దు. అపవాది శోధిస్తుంది, అవసరాలను బట్టి శోధనలో పడిపోకూడదు, జాగ్రత్త పడాలి. యాకోబు 1:13 ఆయన ఎవరిని శోధింపడు. అపవాది శోధించడని మనం దాన్ని దప్పవేస్తాం, కానీ మన కోరికలను బట్టే మనం ఆ రకంగా శోధనలకు బలవుతాం. స్వకీయమైన దురాశల చేత శోధింపబడతాం. మనం అవకాశము ఇస్తేనే కదా శోధనలో పడేది. ఆ విషయాన్ని మనం గమనించుకోవాలి. ఆ రకంగా మరి ఆ దేవుని ప్రేమ అపవాదికి చోటు ఇవ్వకుండా పరిశుద్ధతతో మరి మనం మెదుగుతూ పవిత్రత కాపాడుకుంటూ ఆయన ప్రేమను పొందుతూ విశ్వాసం సాగిపోవాలి. దేవుని ప్రేమ ఎటువంటిది? ఎఫెసీ 3:17-19 మరి తన మహదైశ్వర్యము చొప్పున మనకు దయచేయవలనని మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లు ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకోవాలి. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకుంటకు శక్తి గలవారు కావాలని ప్రార్థిస్తున్నానని చెప్తాడు ఎఫెసీలో. పేతురు ఎంత పౌలు భక్తుడు చాలా అద్భుతమైన మాట రాశాడు. ఈ వాక్యం ఎంతో విలువైంది. దేవుని ప్రేమ ఎలాంటిది? ఆ ప్రేమ లోతు, పొడవు, ఎత్తు ఎంత కొలగలమా? అది కొలవటం ఎవరికీ చేత కాదు. మరి స్థలాన్ని కొలవగలం కానీ ఆయన ప్రేమను కొలవలేము. కవులు కూడా వర్ణించలేరు. మరి ఆ క్రీస్తు ప్రేమను వర్ణించలేము. నా యేసుని ప్రేమ కన్నా మిన్న ఏమున్నది, ఆ ప్రేమ కల్వరిగిరిలో సార్థకమైనది. వర్ణించగలనా నీదు ప్రేమ ప్రాణప్రియుడా, వర్ణించగలనా నీదు ప్రేమ ప్రాణప్రియుడా. అది నిజంగా వర్ణించలేమండి ఆ ప్రేమని. అది నిజంగా ఆయన ప్రేమకు మనం ఎంతగానో మనం హత్తుకుని జీవించడం నేర్చుకోవాలి. ఒక ఉదాహరణ చూసుకోవాలంటే దావీదు యోనాతాను మంచి స్నేహితులుగా ఉండేవాళ్ళు. యోనాతాను సౌలు కొడుకు, శత్రువుని కొడుకే, కానీ దావీదును చాలా ప్రేమించాడు. వాళ్ళిద్దరూ ఎంతో ప్రేమ కలిసిపోయింది. తన యోనాతాను మరణాన్ని తర్వాత యోనాతాను కుమారుడైన మెఫీబోషెతును మరి దావీదు వెతుక్కుని వెతుక్కుని తన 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 స్నేహితు యొక్క బంధువులు ఎవరన్నా ఉన్నారా వారిని ప్రేమించాలని వెతుక్కుగా తను కుంటివాడైన మెఫీబోషెతు కనిపిస్తాడు. ఎంతో గడ్డము, షేవ్ చేసుకోకుండా అసభ్యంగా కనబడినప్పటికీ తన దగ్గర చేర్చుకొని తన బల్ల మీద కూర్చుండబెట్టుకొని తన భవనంలో చోటిచ్చి ఎంతో ప్రేమ చూపిస్తాడు. ఆ ప్రేమ ఎలాంటి ప్రేమ అంటే ఆ దావీదు చూపిన ప్రేమ దేవుని ప్రేమ, మెఫీబోషెతు మనలాంటి వాళ్ళ ప్రేమ. మనలాంటి వాళ్ళని కూడా ఆయన దయ చూపించి ఆయన సింహాసనం మీద కూర్చుండి హక్కు ఇస్తున్నాడు కనుక అటువంటి ప్రేమకు నిదర్శనమే మెఫీబోషెతు దావీదు ప్రేమను చూస్తాం. అప్పుడు మెఫీబోషెతు అంటాడు కదా, రాజా, నా వాళ్ళు శత్రువులైనప్పటికీ నీవు నాకు శత్రువుగా నేను వాళ్ళు భావించినప్పటికీ నన్ను ప్రేమతో చూస్తున్నావు. దావీదు తన్ని నన్ను ఎంతగా కుక్కలాంటి నన్ను ఎంత ప్రేమిస్తున్నావు అని ఎంతో కృతజ్ఞత చూపిస్తాడు. దావీదు ఎంతో ప్రేమిస్తాడు. నిజంగానే దేవుని ప్రేమకు 3 కారణాలు ఉన్నాయట. మారని ప్రేమ మలాకి 3:6 ఉంది. మారని ప్రేమ క్రీస్తు ప్రేమ. యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయం కాలేదు. క్రీస్తు మార్పు లేని వాడు, ఆయన ప్రేమ మార్పు లేనిది. కాలములో మనిషిలో మార్పు ఉంటుంది కానీ దేవుని ప్రేమలో ఏనాడు మార్పు అనేది ఉండదు. మానవుల ప్రేమలో మార్పు ఉంటుంది, క్రీస్తు ప్రేమలో మార్పు ఉండదు. నెహెమ్యా మాటల్లో కూడా నీవెంతో ప్రేమ గలవాడవు అని చెప్పాడు. మునుపు వలె మరి ఇశ్రాయేలీయులు ఎంత బాధించినా ఎంత వ్యతిరేకించినా మళ్ళీ ప్రేమను మొదటి ప్రేమనే పంచిన దేవుడు ఎంతో గొప్ప ప్రేమ గలవాడని నెహెమ్యా ఒప్పుకున్నాడు. దేవుని ప్రేమ అడిగిన దానికంటే అధికంగా ఇవ్వగల దేవుడు. తప్పని కుమారును పాడిన స్థితిలో పనివానిగానే ఉంచుకొని అడిగినప్పుడు దూరం నుండి వచ్చి చూచి పరిగెత్తి ప్రేమ చూపించాడు. తప్పిపోయి దొరికాడు, మొదటి స్థానమే ఇచ్చాడు, విందు చేసి ఘనపరిచాడు. మనం కూడా ఆయన దూరమైన తిరిగి ఆయనను చేర్చుకుంటే, ఆయన పశ్చాత్తాపంతో ఆయన దగ్గరికి వస్తే ఆయన మన మొదటి ప్రేమతో ప్రేమించి మనకు ఆధిక్యతలు ఇచ్చి ఘనపరుస్తాడని నమ్ముకుందాం. రెండవది మరువని ప్రేమ. మరువని ప్రేమ, మారని ప్రేమ మొదటిది, ఇది మరువని ప్రేమ. యెషయా 49:15 స్త్రీ తన గర్భంలో పుట్టిన బిడ్డను మరువనట్లే ఒకవేళ మరిచినా నేను నిన్ను మరువను. ఒకసారి సాధు సుందర్ సింగ్ ఆ స్నానం చేస్తూ ఉంటే నదిలో పైనుంచి తేలు పడిందంట. అప్పుడు ఆకు తీసి దాన్ని రక్షించడానికి ట్రై చేస్తే పక్కనోడు అన్నారట, నువ్వు ఆకు పెట్టి ఆదరించినా దాని స్వభావం మారదు, అది కుట్టు తీరుతుంది, అది భయంకరమైనటువంటి విష పురుగు. అది స్వభావము, మానవ స్వభావం కూడా అంతే. ఎంత అది కేవలం చెడ్డది అని దేవుడు కూడా ఎంతో సంతాపడ్డాడు ఒకసారి. కాబట్టి మానవుల యొక్క ప్రేమను బలహీనలైనప్పటికీ క్రీస్తు మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. యోసేపును తన జీవితంలో మర్చిపోలేదా? మర్చిపోయాడా? మర్చిపోలేదు. ప్రతి సంఘటనలో ఆయన్ను జ్ఞాపకం ఉంచుకుంటూ తగిన సమయంలో తనకు ఎంతో ఘనత ఇచ్చాడు. దావీదును కూడా అరణ్యంలో నలగొట్టి తగిన కాలంలో రాజును చేశాడు. మోషే కూడా పలు విద్యలు నేర్పించి 40 సంవత్సరాల కొండల్లో లోయల్లో వేరే గొర్రెల మధ్య ఉంచి తర్వాత ట్రైనింగ్ ఇచ్చి తర్వాత నాయకుడిని చేయలేదా? మన జీవితంలో కూడా కొన్ని మరి ట్రైనింగ్ ఇచ్చి మనల్ని విలువైన స్థానంలో ఉంచడానికి ఇష్టపడే దేవుడు. మూడవదిగా విడదీయలేనిది ఎడబాపు నేరది దేవుని ప్రేమ. మరి రోమా 8:38లో క్రీస్తు ప్రేమ నుంచి ఎడబాపు చేయంది ఏమీ లేదు. మరణమైన, హింసైనా, ఉన్నవైనా, లేనివైనా అన్నీ కూడా క్రీస్తు ప్రేమ నుంచి ఎడబాపు నేరదంటాడు. నిజంగా ఈ రోజుల్లో ప్రేమలు ఎంతో తాత్కాలికంగా విడాకులకు ఎంతో అందుబాటులో ఉంటున్నారు. నిజంగా ఈ మనుషుల ప్రేమలు ఎంతో తాత్కాలికమైనవి, కానీ క్రీస్తు ప్రేమ మారనిది. దేవదూతలైనా ఎవరైనా ఎవరు కూడా విడదీయలేనటువంటి ప్రేమ, విడదీయలేని ప్రేమ క్రీస్తు ప్రేమ. మరి పేతుర్ని 3 సార్లు బొంకినప్పటికీ తిరిగి ప్రేమ చూపించాడు. ఆత్మపూర్ణైనటువంటి ఆ పేతురు క్రీస్తు ప్రేమకు దూరం కాకుండా అది 3000 మంది రక్షించగలిగిన శక్తిమంతుడయ్యాడు. పేతురుని క్రీస్తు ప్రశ్నించాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని 3 సార్లు అడిగాడు. నా గొర్రెలను మేపండి, కాయండి అని చెప్పాడు. నేడు మనల్ని కూడా అదే ప్రశ్న వేస్తున్నాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? మనం ఏం చెప్పగలము? ఎందుకంటే క్రీస్తు ప్రేమ మారనది, మరువనిది, ఎడబాపు నెరది. మారనది, మరువనిది, ఎడబాపు నెరది. God's love is wonderful, so high we can't get over it, so deep we can't get under it, so wide we can't get round it. Oh wonderful love. నిజంగా ఆకాశం అంతా పేపర్ తోటిని, సముద్రం అంతా ఇంకుతో మనం రాసినా సరే ఆయన ప్రేమను వర్ణించడం చాలదని భక్తులు అంటాడు. కాబట్టి అటువంటి ప్రేమలో మనం నిలిచి ఉండాలి. దేవుని దృష్టిలో ఉండి ఆయన ప్రేమ పొందుకోవాలి. మరి యోహాను 10 దేవుని ప్రేమ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఎలా నిలిచి ఉండాలో కూడా అర్థం చేసుకుందాం. యోహాను 15:10లో నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమను నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొన్న యెడల నా ప్రేమ యందు నిలిచి ఉంటారు. కాబట్టి ఆయన ఆజ్ఞల్ని అంత ప్రేమగల దేవుణ్ణి గ్రహించినప్పుడు ఆయనతో నిలిచి ఉండి మనం ఆజ్ఞలు గైకొని ఆయన హత్తుకుని జీవించడం విశ్వాస కర్తవ్యము. మరి దేవుని చిత్తము, తండ్రి చిత్తం నెరవేర్చడం నా కర్తవ్యము. ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుంటా బాధ్యత అని చెప్పి మనం గ్రహించుకోవాలి. ద్వితీయోపదేశకాండం 30:16లో, ద్వితీయోపదేశకాండం 30:16లో నువ్వు బ్రతికి విస్తరించినట్లు నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గము నడుచుకుని ఆయన ఆజ్ఞలు, కట్టడలు, విధులు ఆచరించి నేను ఆజ్ఞాపించున్నాను. ప్రభువును ప్రేమించే వారి జీవితాలు ఎలా ఉంటాయి అంటే బండ మీద కట్టిన గృహం వలె స్థిరంగా ఉంటాయి. మత్తయి 7:24లో ఉంటుంది. గాలి విసిరినను ఆ ఇల్లు పడిపోదు. శోధనలు, సమస్యలు, కష్టాలు అన్ని ఖ్యాతిగా నిన్ను దేవుని నుంచి ఏమాత్రము ఎడబాపు నేరకుండా ఆయన మనల్ని నిలబెట్టే దేవుడు, స్థిరపరిచే దేవుడు, ఆదుకునే దేవుడు. వాక్యమనే పునాదిపై మనం గృహాలు కట్టుకోవాలి. అలా దేవుని ప్రేమలో కట్టిపడినటువంటి ఆ జీవితంలో దేవునితో అన్యోన్య సహవాసంపై మనం ఉంటే, ఆయన ప్రేమించి ఆయన ప్రేమపై ఆధారపడితే మన జీవితం ధన్యమవుతుంది. క్రీస్తు ప్రేమలో నిలిచి శక్తి ఎలా కుదురుద్దంటే వ్యక్తిగత ప్రార్థనలో శక్తి ఉంది. దినచర్యలో మనం ఎక్కువగా ఏకాంత ప్రార్థనలోనే ప్రత్యేకించుకోవాలి. దేవుడు చెప్పదలిచింది, నువ్వు వినదలిచింది కూడా ఏకాంత ప్రార్థనలోనే అని గ్రహించి ఒంటరి ప్రార్థన మనం చేయడం బాధ్యత తీసుకోవాలి. మరి యోహాను 14:21లో నన్ను ప్రేమించేవాడు తండ్రి వలన ప్రేమ పొందగలడు, ఆయన ప్రేమ వ్యక్తపరచగలడు. ఆయన మనకు ఒంటరిగా ఉన్నప్పుడు మరింత భారంగా ప్రార్థించినప్పుడు ఆయన మన ప్రేమ మన కనపరిచి మనల్ని తృప్తిపరిచి ఆదరించి ధైర్యపరచగలడు. మరి ఆయన సన్నిధిలోనే మొరపెట్టాలి. 119 కీర్తన 147లో ఏకాంతంగా మొరపెట్టుట ఆ దేవుని చేరుతుందని చెప్పాడు. మార్కు 1:35లో క్రీస్తు కూడా పెందలకడని అరణ్య ప్రాంతంలో ఒంటరిగా ప్రార్థించేవాడు. మరి చీకటి శక్తులపై జయం కోసం ప్రార్థించేవాడు. ఆ రోజంతా చేయవలసిన కర్తవ్యం కోసం ప్రార్థించుకునేవాడు. మనం కూడా మన జీవితాల్లో, మన జీవిత గమనంలో ఆయన శక్తిని పొందుకోవడానికి మనం పెందలకడే ప్రార్థించాలి. ఉదయ ప్రార్థన, ఏకాంత ప్రార్థన ఎంతో విలువైందని గ్రహించుకోవాలి. ఆయన ప్రభావం బయలుపడి అద్భుతాలు చేయడానికి క్రీస్తు నిలబడినట్టుగానే మనం కూడా మరి దేవుని నామం పేరిట అద్భుతాలు చేయగలము. అటువంటి శక్తుల మంతులుగా ఉండటానికే దేవుడు మనల్ని పిలిచాడు కనుక మనం నేటి ఆయన బూదిగంత వరకు సాక్షులుగా ఉండాలి. నాకది గొప్ప కార్యాలు చేస్తారు మీరు అని చెప్పాడు. కాబట్టి మనం కూడా ఆయనలో నిలబడి మరి గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధపడదాం. 119 కీర్తన 18లో ది ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన విషయాలు చూసినట్లు నా ఆత్మ కన్నులు తెరవండి అని ప్రార్థించుకోవాలి. బైబిల్ పఠనం కూడా అవసరం. ప్రార్థన, వాక్య పఠనము మన జీవితంలో ఊపిరి వంటిది. యిర్మీయా 15:16లో నీ మాటలు దొరకగా నేను భుజించితిని అన్నాడు. నా హృదయానికి ఆనందం కలిగిస్తుంది అన్నాడు. ఆయన మాటల వల్ల గొప్ప నిరీక్షణ, గొప్ప ఆనందం కలుగుతుంది. నిరుత్సాహము, ఆవేదన అన్ని తొలగిపోతాయి. పసిబిడ్డల వల్ల నిర్మలమైన మనసుతో ఆనందంగా దేవుణ్ణి చేరుకోగలం. కాబట్టి యెహోషువ 1:8లో ధర్మశాస్త్రం దివారాత్రము ధ్యానించాలని చెప్పాడు. ధ్యానంగా మరి మనం మరి అన్ని ప్రశ్నలకు జవాబు దేవుని దగ్గర మనకు లభిస్తుంది. స్వపరీక్ష చేసుకోవాలి. మన బలహీనతలు ఏమన్నా ఆయాసకరమైన మార్గం ఉందేమో మనం సరి చేసుకోవాలి. వాగ్దానాలన్నీ స్వతంత్రించుకోవాలి. లక్ష్య పెట్టుటకు హెచ్చరికలన్నీ గ్రహించుకోవాలి. సరిదిద్దుకునే సమయం తీసుకోవాలి. అనేక నూతన కార్యాలు జరుగుతాయి. యాకోబు 1:22లో వినువారు మాత్రమే కాక వాక్య ప్రకారంగా మనం ప్రవర్తించేవారుగా ఉండాలి. దానియేలు చక్కగా ప్రార్థించేవాడు, సామాన్యుడే, కానీ అధికారులను ఎదుర్కోవాల్సి వచ్చింది. మరి ఎన్నో శాసనాలు వ్యతిరేకంగా జరిగినాయి, కుట్రలు పూనారు, ప్రాణాపాయం కలిగింది. అందినము దేవునితో ఏకాంత ప్రార్థనలో ప్రార్థించడం వల్ల రక్షించబడ్డాడు. సకల సమస్యల నుంచి విడుదల పొందాడు. సింహాల నోటి నుండి తప్పించబడ్డాడు. అందినము మొరపెడితే దేవుడు తన వాక్ పంపి రక్షించగలడు. దేవుని ప్రేమలో నిలిచి ఉంటే మరి వ్యక్తిగత ప్రార్థన, ఆత్మ పరిశీలన, ఏకాంత ప్రార్థన వల్ల సమస్తము సమకూడి మేలు జరుగుతుందని నమ్ముకుందాం. దానియేలు మాదిరికరంగా జీవించాడు. సజీవ సాక్ష్యం కలిగి ఉన్నాడు. రోజుకు 3 సార్లు ప్రార్థించాడు. ప్రభు మార్గం నడిచినంత వారి ఉన్నత జీవితం జీవించాడు. ఘనత ఇచ్చాడు. ప్రేమలో వాగ్దానంలో నిలిచి ఉన్నాడు. కాబట్టి మనం కూడా ప్రేమలో నిలిచి ఉన్నప్పుడు గొప్ప కార్యాలు సాధించగలము, మన సమస్యల నుంచి విడుదల పొందగలం. కనుక ప్రభు ప్రేమను గ్రహించాలి, ప్రభు ప్రేమలో నిలిచి ఉండాలి. మళ్ళీ చెప్తాను, ప్రభును ప్రేమను గ్రహించుకోవాలి, ప్రభులో ప్రేమలో నిలిచి ఉండాలి. నిలిచి ఉండి హత్తుకుని మన వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా ఆయనతో సన్నిహితులం కావాలి. అప్పుడే మనం విశ్వాస జీవితంలో ఎదగలము. ఆత్మీయలో తీవ్రతతో మనం గొప్ప కార్యాలు చేయడానికి ప్రభు మనం సిద్ధపరుస్తాడు. మంచి విశ్వాసులుగా జీవించి మరి నిత్యత్వం చేరు వరకు మనం పవిత్రత కాపాడుకుంటూ సాగిపోవాలి. అటు కృప ప్రభు మనందరికీ అనుగ్రహించదు కాక. ఆమేన్.